ఓకేనా ఓకేనాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ జైలు దగ్గర కానీ ఈరోజు ఎలక్షన్ నియమ నిబంధనలు ఉల్లంఘిస్తూ మిర్చి యార్డ్ గుంటూరు మిర్చి యార్డ్ దగ్గర పోయిన సంఘటన కానీ ఆయన మాట్లాడిన మాటలు కానీ ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ చూడాలా ఆయన ప్రవర్తన అని చెప్పి నేను కోరుతా ఉన్నాను ఎన్నికలైపోయి ఏడు నెలలు అవస్థ ఉంది అధికారం పోయిందనే ప్రస్టేషన్లో మళ్ళీ అధికారం లేకి కుర్చీ తపనతో నియమ నిబంధనలు ఉల్లంఘించి రాష్ట్రంలో శాంతి భద్రతలు విఘాతం కలిగించే విధంగా ఆయన ప్రవర్తిస్తున్న తీరును అందరూ చూస్తూ ఉంటారు అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీరు గత ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో వ్యవస్థలన్నీ చేతిలోకి తీసుకొని ఐదు సంవత్సరాలు నిరంతరం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు ఐదు సంవత్సరాలు నిరంతరం రాష్ట్రం అంతా థర్టీ యాక్ట్ అమలు చేసినారు ప్రతిపక్షాన్ని ప్రతిపక్ష నాయకులను రోడ్లకి రానికుండా చేసినారు చివరకు చంద్రబాబు నాయుడు గారిని కూడా విజయవాడ ఇంట్లో గేట్లకు గొలుసు లేచి తాళాలు వేసి బయటికి పోనీయకుండా చేసినారు అంటే ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేక రాక్షస రాజ్యంలో ఉన్నామా అనే రీతిలో మీరు పరిపాలన చేసినారు ఈరోజు రాజ్యాంగాన్ని గౌరవిస్తూ వ్యవస్థలన్నీ పనిచేయనిస్తూ చంద్రబాబు నాయుడు గారు ఇదే ప్రతిపక్షాల్లో ఉన్న ఎమ్మెల్యేలను మేము ఎక్కడా ఇబ్బంది పెట్టకుండా ప్రజల్లోకి మీ ఇష్టం మీరు తిరగాలంటే తిరుగుడి అని చెప్పి వదిలేసినందుకు మీరు ఈరోజు ప్రజలను రెచ్చగొడుతూ మీ ఉనికి కోసం మీ పార్టీ కార్యకర్తలను కాపాడుకునేదానికి మీ నాయకులను కాపాడుకునేదానికి ఒక రెచ్చగొట్టే ప్రకటనలన్నీ చేస్తాను పోలీస్ వ్యవస్థలను మాట్లాడుతున్న బట్టలు కూడా తీసుకుంటామని బట్టలు ఊడదీస్తామని చెప్పి మాట్లాడుతున్నావు పోలీసులు ఇదే పోలీసులే కదా గత ఐదు సంవత్సరాలు నీ ఇష్టానుసారం నువ్వు వాడుకున్నావు ఈరోజు బట్టలు ఊడదీస్తా అని మాట్లాడుతున్నావు రిటైర్ అయిన సప్త సముద్రాల దూరంలో ఉన్న లాక్కస్తా అంటున్నావు వాళ్ళను ఆ విధంగా వాడుకునే కదా ఈరోజు పెద్ద పెద్ద ఐపీఎస్ ఆఫీసర్లు కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు సునీల్ లాంటి సునీల్ కుమార్ లాంటి ఐపీఎస్ ఆఫీసరు సంజయ్ లాంటి ఐపీఎస్ ఆఫీసరు అదేవిధంగా సీతారామాంజనేయులు అనే ఐపీఎస్ ఆఫీసర్ వీళ్ళందరూ నీ చేతిలో నీ అడుగులకు ఎత్తి నిన్ను నువ్వు చేసిన వాళ్ళను ఉపయోగించుకొని దుర్వినియోగం చేసుకొని వాళ్ళని ఈరోజు నీ వల్ల వాళ్ళు ఇబ్బందులు పడుతున్న పరిస్థితిని కూడా చూస్తూ ఉన్నా నువ్వు కూడా మళ్ళీ పోలీసు వాళ్ళని బట్టలు కూడా తీస్తా అని మాట్లాడుతున్నావు ఆ రోజు మా పక్కన మా సోదరుడు వీటకు రవి గారిని బీసీ జనార్దన్ రెడ్డి గారిని రఘురామ్ కృష్ణం రాజ్ గారిని అచ్చెన్నాయుడు గారిని వీళ్ళందరినీ కూడా అరెస్టు చేసి అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేసి ముసుగులేసి తీసుకుపోయినప్పుడు అప్పుడు పోలీసులు పనిచేయలేదా నీకు అప్పుడు పోలీసులు చేసింది కరెక్ట్ ఈరోజు పోలీసులు చేసింది తప్ప నీ ఇష్టం వచ్చినట్లు అధికారం కోసం మాట్లాడుతూ అంటే ఉనికి పోయింది మరాచకం చేసి అవినీతి చేసి రాజ్యాంగాలను ద్రష్టు పట్టించి వ్యవస్థలను నీరు గార్చి ఈరోజు ఐదు సంవత్సరాల తర్వాత నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన పరిస్థితి నుంచి ఈరోజు ఐదు తీసి రెండు ఒకట్లతో నువ్వు రాష్ట్ర ప్రజలు నిన్ను ఇంటికి పంపించిన పరిస్థితి చూస్తూ ఉంటే నీకు మతి భ్రమించిందో ఫ్రస్టేషన్లో ఉండావో నీ మనసు ఏమైనా గాయమైపోయి మానసికంగా దెబ్బతిన్నావో అర్థం కాలేదు కానీ ఉనికి కోసం మాట్లాడుతున్నట్టుంది అసహించుకుంటా అన్నారు నీ పార్టీ కార్యకర్తలే నిన్ను చూసి ఈరోజు పూర్తిగా నిన్ను చూసి అసహించుకుంటా అన్నారు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక ధర్నా చేస్తే మా మీద కేసులు పెట్టారు చంద్రబాబు నాయుడు గారిని బెయిల్ మీద విడుదలైతే ఒక కేక్ కట్ చేసుకుంటే రోడ్డు మీద మా మీద కేసులు పెట్టి ఈరోజు కోర్టులో తిరుగుతూ ఉన్నాం నా మీద ఒక్క కేసు కూడా లేదు మేము ప్రతిపక్షం వచ్చే రోజు పద్నాలుగు కేసులు పెట్టారు మా మిస్సెస్ కడప ఎమ్మెల్యే గారి మీద నాలుగు కేసులు పెట్టావు ఆరు నెలల్లో ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిపక్షాల మీద నీ ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టి రోడ్డుకు రానికుండా చేస్తే ఈరోజు నువ్వు దయ్యాలు వేదాలు వరించినట్టు రాజ్యాంగాలను చంద్రబాబు నాయుడు గారు పుంగలు దొక్కినాడు పోలీసులు బట్టలు వడదీస్తా సప్త సముద్రాల దూరం ఉన్నా తీసుకొస్తా అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తున్నారు అసలు నీకు రాజ్యాంగం మీద వ్యవస్థల మీద గౌరవం ఉందా అని అడుగుతా నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు మాట్లాడుకుంటా పోతా చంద్రబాబు నాయుడు గారు రాజ్యాంగం మీద వ్యవస్థల మీద గౌరవం ఉండే మిమ్మల్ని ఇంటికి కట్టడి చేయాలంటే ఒక నిమిషం పట్టదు ఈ ప్రభుత్వానికి ఇంట్లో నుంచి బయటికి రావాలని చూ చేయాలని చూస్తే ఒక క్షణం పట్టదు ఇదే పోలీస్ వ్యవస్థని మేమీ ఉపయోగించవచ్చు కానీ అట్లా చెయ్యకూడదు రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాలని ఒక మంచి మార్గంలో పోవాల రాష్ట్రాన్ని అని చెప్పి ప్రజలు ఓట్లేసారు ఈ ప్రభుత్వానికి అందుకే ప్రతిపక్షాన్ని కూడా రోడ్ల తిరగనిస్తూ ఉంటుంది ఈ ప్రభుత్వం తిరగనిస్తున్నారా కదా అని చెప్పి అతిక్రమించిపోతే చట్టాలు ఉన్నాయి చట్టాలకు ఎవరు అతీతులు కాదు తప్పు చేసిన వాడు ఎప్పటికీ తప్పించుకోలేడు ఈరోజు వంశీని కాపాడుకునేదానికి ఒక తప్పుడు వ్యక్తిని సోషల్ మీడియాలో మహిళలను కూడా కించవలసిన వ్యక్తిని కాపాడుకుండేదాన్ని నువ్వు జైలుకి పోయినావు జైలుకి ఎవరు పోతే జైలు నాకు అలవాటు అయిపోయిందిలే మీరు కూడా జైల్లో ఉండండి మన అధికారం వచ్చేస్తామని చెప్పి ఒక భ్రమ కల్పిస్తా నీ పార్టీ నాయకులు నీ పార్టీ కార్యకర్తలే కదా రాష్ట్ర ప్రజలంతా నీ ప్రవర్తన చూసి ఏడు నెలలుగా అసహించుకునే రోజులు పరిస్థితులు వచ్చినాయి నేను మళ్ళీ మళ్ళీ ఈ రాష్ట్రం అంగీకరించే పరిస్థితిలో లేదు ప్రజా జీవితానికి జగన్ పనికిరాడనే విషయాన్ని ప్రజలు ధృవీకరించుకున్నారు దానికి ఆలోచన లేకుండా ఒక్కసారి నిన్న విజయవాడ జైల్లోనూ మాట్లాడిన మాటలు ఒక్కసారి నీ వీడియో నువ్వే చూసుకుంటే నేను ఏ నువ్వు ఏం మాట్లాడావో నీకే అర్థమైపోతుంది జగన్మోహన్ రెడ్డి గారు ఇంత ఘోరంగా తెలుగుదేశం ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిని నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడి నీ సునకానందాన్ని తీర్చుకోవాలని చూస్తే ఆ దేవుడే నిన్ను రక్షిస్తాడు రాష్ట్ర ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా నిన్ను అసహించుకుంటున్నారు నీ ప్రవర్తన చూసి ఇది గుర్తుపెట్టు అని చెప్పి తెలియజేస్తా ఉన్నారు అందరికీ నమస్కారం తర్వాత నిన్న అంటే విజయవాడలో ఒక జైలు దగ్గరికి పోయి అంటే ఒక కేసులో రిమాండ్ ఖైదీగా ఉన్న మాజీ ఎమ్మెల్యే గన్నవరం మాజీ శాసనసభ్యుడు వంశీని పరామర్శించే ఉద్దేశంతో అక్కడికి పోయి అక్కడ ములాఖాత్ అయిన తర్వాత ఆయన బయటకు వచ్చి మాట్లాడిన ఆ భాష మాట్లాడినంత ఆ పదాలు అవన్నీ చూసి సొంతం అతని పార్టీ కార్యకర్తలు వాళ్ళే జగన్మోహన్ రెడ్డిని అసహించుకునే పరిస్థితి అంటే ఒక రకంగా ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్ సర్వైవల్ కావాలంటే పోలీస్ అధికారులను ఏదో రూపంలో భయపెట్టి అంటే మళ్ళీ నేను ఏదో వస్తాను మిమ్మల్ని అట్లా చేస్తాను ఇట్లా చేస్తానని భయపెట్టి ఈ నాలుగున్నర సంవత్సరం ఆ తర్వాత వాళ్ళతో పని చేయించుకోవాలనే ఉద్దేశంతో ఆయన ఏది నోటికొస్తే అదంతా మాట్లాడడం మొత్తం నిన్నంతా చూసినారు ఆయన ఒక స్టేజ్లో ఆయన మాట్లాడుతూ మిమ్మల్ని రిటైర్ అయినా సత్వ సముద్రాలు దాటిపోయి అవతల ఉన్నా కూడా మిమ్మల్ని తర్వాత ఇక్కడ ఆంధ్రప్రదేశ్కు రప్పించి బట్టలు ఉడదిస్తానని ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయన మాట్లాడము తర్వాత ఎంతవరకు సభగో మీరే అర్థం చేసుకోండి నిజంగా ఆయన ఆయన చెప్పినట్లు నిన్న చేస్తే అంటే ఆయన ఆయన ఎలాగా పోలీస్ అధికారులను ఎంతమందిని ఉపయోగించుకున్నాడో వాళ్ళందరికీ గన మా చంద్రబాబు నాయుడు బట్టలు ఉడిదీసే కార్యక్రమం గన పెట్టుకుంటే మాకు వేరే అడ్మినిస్ట్రేషన్తో కూడా పనిలే ఈ ఐదేళ్ళు కూడా బట్టలు తీసే కార్యక్రమమే సరిపోతుంది అంటే అంతమంది పోలీస్ అధికారులను పోలీస్ ఆఫీసర్స్ను జగన్మోహన్ రెడ్డి వాడుకొని మా మీద మేము బాధితులం మేము బాధ బాధితులై ఇప్పుడు సర్వే వాళ్ళు ఇది ఈ రకంగా ఉంటే మీ అట్లని ఎవరో తప్పు చేసి అవన్నీ కూడా ఆయన కిడ్నాప్ చేసిన వీడియోలు కూడా అన్ని బయటపడితే ఆయన్ను పరామర్శించని పోయి తర్వాత బాధితులైనటువంటి మమ్మల్ని కూడా అది పోలీస్ ఆఫీసర్ను దృష్టిలో పెట్టుకొని తర్వాత పోలీస్ ఆఫీసర్లకు బట్టలు తీస్తాం అది ఇస్తామని అసలు ఆయన పోలీస్ అధికారులను ఏ రకంగా ఉపయోగించారో సింపుల్ గా రెండే ఎగ్జాంపుల్స్ చెప్తా అతని సొంత నియోజకవర్గంలో లింగాల మండలంలో పెద్దగూడల్లో నాగం అనే ఒక దళిత మహిళ రేపటి మదర్ కావించబడితే మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు నా కాన్ఫిడెన్స్ ఇలా జరిగిందంటే నాకు చెడ్డ పేరు వస్తుందని దానికి ఎక్కడికక్కడ అక్కడే అంచేయమని చెప్తే ఆ ఫ్యామిలీ మెంబర్స్ మమ్మల్ని కన్సల్ట్ అయితే ఇప్పుడు ప్ర ఇప్పుడు ప్రస్తుతం హోమ్ మినిస్టర్గా ఉన్న అనిత గారు ఆ రోజు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా ఉండి ఆ కుటుంబాన్ని పరామర్శించాలా వాస్తవం ఏం జరిగిందనే విషయం తెలుసుకునేదానికి మా పులివెందులకు వస్తే ఆ సాక్షాత్ ఇప్పుడు హోమ్ మినిస్టర్ మీద కూడా ఎస్సీ యాక్ట్ మా మీద కూడా అందరి మీద ఆ రోజు ఎస్సీ ఎస్సీ ఏది మేము పరామర్శించని వచ్చిన పాపానికి తర్వాత ఎస్సీ యాక్ట్ పెట్టి రెండు రోజుల కిందట కూడా కడప ఇక్కడ కోర్టులో ఇక్కడ కోర్టులో వాయిదా కూడా ఉండింది ఆయన హోంమంత్రి అయినా కూడా ఇప్పటికీ కూడా ఆ కేసును రాష్ట్ర ప్రభుత్వం తొలగించుకోలేకపోతుందంటే ప్రభుత్వం ఎంత ట్రాన్స్పరెంట్ గా ఎంత పారదర్శకంగా పనిచేస్తున్నారు సాక్షాత్ హోమ్ మినిస్టర్ మీద పెట్టిన తప్పుడు కేసు కూడా ఇంకా మన ప్రభుత్వం కూడా అట్లే ఉందంటే అడ్డగోలుగా చేయకూడదు చాలా పారదర్శకంగా చేయాలనే ఉద్దేశంలో రెండో ఎగ్జాంపుల్ నేనే నేను ఒకసారి నన్ను చెన్నై ఎయిర్పోర్ట్ అరెస్ట్ చేశాను ఏమని ఎందుకు అక్కడికి పోయి అరెస్ట్ చేసినామంటే నేను ఆరు నెలల నుంచి తప్పించుకొని తిరుగుతానని చెప్పినావు అది ఒక ఇష్యూ రెండో ఇష్యూ మళ్ళీ తర్వాత నేను ఇక్కడికి వచ్చి కడపకు పులివెందులకు పోయేటప్పుడు రాత్రి ఆరు పది అయినప్పుడు దారి కాచి మమ్మల్ని అరెస్ట్ చేసినాను అరెస్ట్ చేసింది అప్పుడు పొద్దుటూరులో అత రూరల్గా పనిచేస్తున్న రమణారెడ్డి అయినతో నన్ను అరెస్ట్ చేసింది నన్ను రెండున్నర గంట తర్వాత అప్పగించింది కమలాపురం సి రామకృష్ణారెడ్డి నన్ను అరెస్ట్ చేసింది ఒకరు ఎక్కడైనా కానీ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో పోలీసులు అరెస్ట్ చేసి ఆ తర్వాత పోలీసులు ముసుగేసి చేతులకు హ్యాండ్ కప్ చేసి నన్ను ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించడం అంటే పోలీసులు అరెస్ట్ అఫీషియల్గా అరెస్ట్ చేసి అఫీషియల్గా అంటే జన్మేను డ్రైవర్ అందరి చెల్లెళ్ళు లాక్కొని అరెస్ట్ అయినట్టు కూడా తెలియకుండా చేసి ఎక్కడైనా ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించారు దాదాపు అంత మీ మీడియా పుణ్యానా ఆ రోజు అంతా ఇదైపోయి ఆ రోజు నేను వాస్తవంగా బయటపడడం జరిగింది అదంతా భౌతికంగా ఎలిమినేట్ చేసే ఉద్దేశంతో ప్రైవేట్ వాళ్ళకు అప్పగిస్తే ఇక్కడ ఉండే ఫ్రెండ్స్ కానీ తర్వాత మీ మీడియా వాళ్ళంతా అదంతా పబ్లిక్ కావడంతో అదంతా కూడా ఆ రోజు సేఫ్గా అంటే ఇంత పచ్చిగా ఇంత ఘోరంగా కూడా నువ్వు పోలీసు అధికారులను వాళ్ళను ఉపయోగించుకొని అది అవతల వాళ్ళ మీదకి తర్వాత నెచ్చిపేయడం అనేది ఇది చాలా దారుణమైన విషయం తర్వాత ఇంకోటి ఒక ముఖ్యమంత్రిగా ఉండి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి చేస్తే ఎవరైనా కూడా మామూలుగా పొలిటికల్ యాంగిల్లో ఆలోచించినా కూడా దాన్ని ఖండిస్తారు అలాంటిది నీవు ఖండించకపోగా ఆయన పట్టాభి మాట్లాడిన మాటలకు మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు నా అభిమానులకు బీపీ పెరిగింది అందుకని దాడి చేసినారని స్వయాన ముఖ్యమంత్రి మాట్లాడతారు ఎక్కడన్నా బీపీ పెరిగితే హాస్పిటల్కి పోతారు కానీ ఆఫీస్ పైన వచ్చి దాడి చేస్తారా అంటే ఆయన మాట్లాడే విధము ఇంగారెత్తగొట్టే విధంగా మాట్లాడతారు ఇంకోటి నిన్న మాట్లాడిన మాట్లాడిన దాంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రిగా పనిచేసి ఎవరన్నా కానీ రాజకీయాల్లో అందం గురించి కులం గురించి సామాజిక వర్గం గురించి మాట్లాడిన ముఖ్యమంత్రి కాని గత ముఖ్యమంత్రి కానీ నాకు తెలిసి ఎవరు లేరు నువ్వు ఒక ముఖ్యమంత్రిగా ఉండి రాజ్యాంగబద్ధమైన ఒక పదవిలో ఉన్న నిమ్మగడ్డ రమేష్ ఆ రోజు కులం పేరుతో నువ్వు మాట్లాడినావు అది ఎంత ఇప్పటికీ కూడా అది ఒక రా మన ప్రజాస్వామ్య వ్యవస్థలోనే అది చెరగని ముద్రగా ఆ రోజు నువ్వు మాట్లాడినావు ఆయన కమ్మకులం అని నిన్న ఏం మాట్లాడతావు అదే సమాజ చంద్రబాబు నాయుడు సామాజిక వర్గానికి చెందిన వీళ్ళు కాబట్టి వీళ్ళు అందంగా ఉండాలని చంద్ర చంద్రబాబు నాయుడు అసూయతో ఇదంతా చేసినాడన్నట్టు మాట్లాడుతున్నాను ఇది ఎంత ఆయన వయసు డెబ్బై డెబ్బై రెండేళ్ళు ఉంటే వంశీ అందగాడంట కొడాలి నాని అందగాడంట ఈయనకి ఎట్లా కనపచ్చినాడో కొడాలి నాని ఈయనకంత ఎత్తనా వచ్చినాడో నాకైతే అర్థం కాలే లోకేష్ కన్నా దేవులేని అవినీతి అందంగా ఉంటాడని ఎప్పుడైనా నీ కూడా చెప్పిన పడతాదంటే వాళ్ళందరినీ గుంపు చేసి కలుపుకుంటాడు వీళ్ళు ఎక్కడ దారిపోయి ఎక్కడన్నా పోతారేమో అని ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఒక సామాజిక వర్గం గురించి కానీ ఒక కులం గురించి కానీ ఒక అందం గురించి కానీ మాట్లాడడం అనేది ఆయన ఆయన అసలు ఆయన విజ్ఞతకే ప్రజలు వదిలేయాల్సి వస్తుంది ఇవన్నీ మీ ఎగ్జాంపుల్స్ మేము ఎందుకు చెప్తున్నామంటే మా మీద ఆయన పోలీసు అధికారులు ఆ రకంగా ఉపయోగించుకున్నారు మేము దాని చట్టబద్ధంగా ఆయన లోపల పెట్టినారు ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఆయన లోపల పెట్టినారు వంశీని మేము ఎవరికి పోలీస్ అధికారులు ఆ రకంగా మేము ఉపయోగించుకోవడంలో అవసరం లేదు ఎగ్జాంపుల్ నా మీద ఆ రోజు నన్ను అరెస్ట్ చేసింది నన్ను ఐడెంటిఫై చేసింది అంతా ఇక్కడ అంతకుముందు గతంలో ఇక్కడ ఉన్న చింతకుమ నెచ్చి అశోక్ రెడ్డి గారే అయితే అశోక్ రెడ్డి గారి మీద మేము ఇంతవరకు ఏమైనా చర్య తీసుకున్నామా ఇప్పటికీ కూడా మేము చర్య తీసుకోలే మా వాళ్ళకి చెప్తాను ఎంక్వైరీలో అవి జరుగుతున్నాయి అశోక్ రెడ్డి గారు ఏమని చెప్తున్నారు నేను ప్రమాణం చేసి చెప్తున్నా నన్ను వెహికల్ చూసి మనిషిని ఐడెంటిఫై చేయమన్నా అంతవరకు నా బాధ్యత అంతా కూడా పైో లేటర్ చెప్తే అట్లా చేసినాం ఇది పైన సీఎం ఆఫీస్ నుంచి వచ్చిందని ఆయన చెప్తున్నారు అంటే సీతారామాన్ మేలు కానీ అప్పుడు ఇంటెలిజెన్స్లో పనిచేసిన నరేందర్ రెడ్డి కానీ వీళ్ళే దానికి అంత కారణం అని వాళ్ళ మీద కూడా ఇంకా మేము చర్యలు అంటే ఎందుకు ఇదంతా చెప్పాల్సి వచ్చిందంటే మీలాగా మేము పరిపాలించడం లేదు పోలీస్ అధికారులను నువ్వు ఏదో చెప్పి భయపెట్టి వాళ్ళతో పని చేయించుకోవాలని ఈ డ్రామాలు ఎక్కువ కాలం పనిచేయవు ఈ మాటలు నిన్న మాట్లాడుతుంటే అంటే అన్న చెప్పినట్టు దయ్యాలు వేదాలు వేధించాను అనే దానికి ఇది ప్రత్యక్షమైన ఉదాహరణనే నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడినారు కాబట్టి ప్రజాస్వామ్యంలో ఇలాంటి కులాల గురించి కానీ అందం గురించి కానీ ఇతర పోలీసు అధికారులను భయపెట్టి ఈ నాలుగేళ్ళు మా ఈ రకంగా మాట్లాడడం కరెక్ట్ కాదు ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తారు అసలు ఈ ప్రజాస్వామ్య వ్యవస్థకే ఈ జగన్మోహన్ రెడ్డి అలాంటి వ్యక్తి అసలు తగనే తగడు ప్రజాస్వామ్యానికే అతను చీరపురుగు లాంటి వాడు జనరల్ జనరల్గా అక్కడ పోయినప్పుడు ఆయన మాట్లాడడం జరిగింది ఆయన మాట్లాడిన తర్వాత నేను కూడా దీని మీద కొంచెం స్టడీ చేశాను రాజ్యాంగంలో లో వచ్చేసి లో అయితే వన్ నాట్ ఫోర్ ఆర్టికల్ ఆర్బిక్ ఫోర్ దాంట్లో క్లియర్గా రాసింది శాసనసభకు వచ్చేటప్పటికి వన్ నైంటీ పబ్లిక్ లో ఏ ఏ సభ్యుడైనా కానీ వితౌట్ స్పీకర్ పర్మిషన్ అరవై గన సభకు ఇంటిమేట్ చేయకుండా గైర్ హాజరైతే అతన్ని డిస్క్వాలిఫై చేసే అవకాశము హండ్రెడ్ పర్సెంట్ స్పీకర్ గారికి ఉంది అనేది క్లియర్గా ఉంది దాంట్లో ఈ రకంగా మధ్యప్రదేశ్లో ఒక శాసనసభ్యుడు శాసనసభ్యత్వాన్ని కోల్పోయినాడు ఇండియా వైడ్ ఇప్పటి వరకు ఫోర్ మెంబర్సు ఈ రకంగా కోల్పోయినారు ఇది దాని స్టోరీ తర్వాత దీన్ని స్వాగతిస్తారా లేదా అంటే హండ్రెడ్ పర్సెంట్ మేము స్వాగతిస్తాం ఎందుకంటే పులివెందుల ప్రజలు కూడా మేము ఇంత వేవులో కూడా ఓట్లు వేసి గెలిపించి పులివెందుల్లో మీ చర్యల వల్ల అనేకమైనటువంటి పెండింగ్ పనులన్నీ ఆగిపోయి పులివెందుల రోడ్లన్నీ డ్రైనేజ్ కానీ సిమెంట్ రోడ్డు పాలు కొట్టి అస్తవ్యస్తంగా తయారు చేశారు అస్తవ్యస్తంగా తయారు చేశారు కనీసం ఆ సమస్యలన్న ప్రస్తావించి ఈయన మళ్ళా మా పులివెందులను తర్వాత నీట్గా చేస్తారు అనుకుంటే ఈయన కనీసం అసెంబ్లీకే పోవడం లేదు అని ప్రజలు కూడా చాలా జగన్మోహన్ రెడ్డి మీద చాలా కోపంతో ఉన్నారు ప్లస్ ఉప ఎన్నిక అనేది కానీ ఏదన్నా కానీ ఈయన మూలాన ఈయన పోకుండా వస్తే అక్కడ ఉండే పెండింగ్ పనులు కానీ తర్వాత నిజంగా పులివెందుల ప్రాంతం అభివృద్ధి కానీ అక్కడ ప్రజలు నిజంగా అదృష్టవంతులు అయితే తప్పకుండా ఉప ఎన్నిక వస్తుంది ఉప వచ్చినప్పుడు అక్కడ ఉండే పెండింగ్ పనులు కానీ ఇంకా కాన్ఫరెన్స్ కావాల్సినట్టు కూడా మేము కూడా చంద్రబాబు నాయుడు కానీ డిమాండ్ అడిగి పని చేయించుకుంటాం ఎంత బాధాకరమైన విషయం అంటే ఇద్దరు ముఖ్యమంత్రులుగా పనిచేసి పులివేందర్లో ఈరోజు తాగునీటి సమస్య ఉందంటే వాళ్ళు ఏ రకంగా పరిపాలన చేశారో ఒకసారి మీరు మా పులివెందుల ప్రజలు కూడా అర్థం చేసుకోండి దీన్ని ఇప్పుడే కలెక్టర్ గారితో కూడా మేము మాట్లాడినాం ఫార్టీ డేస్లో ప్రతి సందుకు ప్రతి ఇంటికి కూడా తాగునీటి సమస్య లేకుండా చేర్చే విధంగా తర్వాత మెగా వాళ్ళు వచ్చేసి చాలా స్పీడ్గా కూడా పనిచేసి నలభై రోజుల్లో ప్రతి ఇంటికి కూడా తాగునీటి సమస్యను మేము అందించబోతున్నాం ఆ రోజు ఒక పెద్ద కార్యక్రమం కూడా చేస్తున్నాం ఇంకా అన్ని మండలాలతో పాటు మా చక్రాయపేట మండలంలో ఎస్పెషల్లీ తాగునీటి ప్రాబ్లం చాలా ఉంది కలెక్టర్ గారు మాట్లాడి రేపే నువ్వు అక్కడ పోయి విజిట్ చేయమని అడు విజిట్ చేసి ఏదైనా అత్యవసరము ఏదైనా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లము ఏదైనా కానీ సప్లై చేయాల్సి వస్తే ట్రాన్స్పోర్ట్ చేయాల్సి వస్తే కూడా మీరు అన్ని నోట్ చేసుకున్నండి మేము అవన్నీ ఇస్తామని కూడా కలెక్టర్ గారు చెప్పడం జరిగింది అంటే ఎందుకు ఈ ప్రస్తావన వచ్చిందంటే ఎవరైనా నాలుగు వేల కోట్లు పెట్టాం ఆరు వేల కోట్లు పెట్టాం పాడా పెట్టి ఇంత డెవలప్ చేస్తే పులివెందుల మున్సిపాలిటీలో కానీ పులివెందుల చుట్టుపక్కల కానీ సాగునీటి సమస్య కూడా ఈరోజు పులివెందుల వాసులకు ఉందంటే అది ఎంత బాధాకరమో వీళ్ళు ఏ రకంగా పరిపాలన చేశారో ఇలాంటి అంశాలన్నీ ప్రజలు చాలా ఆలోచిస్తాను కాబట్టి మేము ఎస్పెషలీ ఈ ఉప ఎన్నికను ఖచ్చితంగా స్వాగతిస్తా నాకుండే ఏకైక ధ్యేయం కూడా ఒకసారి స్థానిక సంస్థల ఎలక్షన్స్లో ఇండైరెక్ట్ ఎలక్షన్స్లో వైఎస్ కుటుంబాన్ని మేము ఓడించాం నా జీవితాశయం కూడా ప్రత్యక్ష ఎన్నికల్లో వైఎస్ కుటుంబాన్ని ఓడించడమే చంద్రబాబు నాయుడు గారా లోకేష్ ఆశీస్సులతో తప్పకుండా ఇది కూడా నెరవేరుతాదని నేను ఆశగా ఉన్నాను పా పాడా మీద కూడా అంతా కూడా ఆల్రెడీ విజిలెన్స్కు ప్రపోజల్స్ పోయినాయి ఆల్రెడీ విజిలెన్స్ కూడా వస్తానే పులివెందుల పాడాలో ఎవరెవరైతే అక్రమాలు చేసి లేని వర్క్ ఉన్నట్టు ఉన్నదాన్ని లేనట్టు చేసిన వర్క్ మళ్ళా ప్రపోజల్ పెట్టి మళ్ళా చేసి ఎంత డబ్బు దుర్వినియోగం అయిందో ఆ డబ్బు అయ నయా పైసలతో సహా తప్పకుండా అందరితో కూడా తగ్గిస్తాం ఆ ప్రాసెస్ అయితే జరుగుతుంది అంటే ఇదంతా చేసేది కూడా ఇదంతా చేసేది కూడా ఇప్పుడు ఎంత డెవలప్మెంట్ ఎంత ఏదైనా కూడా అంతర్లీనంగా ఒక భాగం అయితే రాజకీయమే కాబట్టి మేము పులివెందుల మున్సిపాలిటీని ఏ రకంగా అయితే మేము సక్సెస్ కాగలము వార్డు వైజ్ వార్డ్ వైజ్ కూడా క్యాల్కులేట్ చేసుకుంటూ స్టెప్ బై స్టెప్ చేసుకుంటా పోతాం ఇప్పుడు మా ముందు ఇప్పుడు ఈ బై ఎలక్షన్ రాదా అనేది పక్కన పెడితే మా ముందుండే లక్ష్యం అయితే ఇప్పుడు పులివెందుల మున్సిపాలిటీ చూసాము మహానాడు సంబంధించి ఆల్రెడీ ఒక సాక్షి సర్కిల్ దగ్గర రెండు సైట్లు చూసాము తర్వాత జయరాజ్ గార్డెన్స్ దగ్గర కూడా ఒక సైట్ చూసాము సెంట్రల్ జైల్కి ఎదురుగా కూడా కొంత సైట్ చూసాము రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు దానికి ఒక కమిటీ ఉంటుంది ఆ కమిటీ వచ్చిన తర్వాత ఆ కమిటీ చూసి సెలక్షన్ ఫైనల్ చేస్తాము మోస్ట్లీ ఈ వారం కానీ అసెంబ్లీ లోపలనే వాళ్ళు వస్తామన్నారు వస్తానే ఆ స్థలం చూసి స్థలం ఫైనల్ చేస్తాం సెంట్రల్ జైలుకి ఎదురుగా కూడా మంచి స్థలం ఉంది అది కూడా అనుగుణంగా ఉంటుంది ట్రాఫిక్ ఇబ్బందులు ఉండవు కానీ జిల్లా నాయకులు అందరం వాళ్ళు వచ్చిన తర్వాత అందరం పోయేసి ఫైనల్ చేస్తాం మాట్లాడుకోవడాది నాకు తెలియదు చైతన్య రెడ్డి అయితే దత్తగిరి ఉండే బ్లాక్ లైక్ కూడా మాత్రమే నేను చూశానని చెప్పాను వాళ్ళ లోపల ఏం డిస్కషన్ జరిగింది వాళ్ళ మధ్య వీళ్ళు ఏం జరిగిందనేది నాకు తెలియదు ఆ రోజు చైతన్య రెడ్డి ఇది వచ్చిన మాట వాస్తవం ఇంకోటి కూడా వాళ్ళే అంతకుముందు గతంలో వాళ్ళు జైలు అధికారులు ఏమని ప్రెస్ మీట్ ఇచ్చారంటే మెడికల్ క్యాంప్ ఉంది దాని దాని మీద ఇచ్చారని చెప్పారు అది కూడా వస్తుంది అది కూడా అబద్ధం ఎందుకంటే నేను ఆ రోజు పదహైదు రోజులు జైల్లో ఉన్నాను ఎక్కడైనా మెడికల్ క్యాంప్ ఒకటి వచ్చేటప్పుడు మీకు ఏమేమి డబ్బులు ఉన్నాయి ఎవరెవరికి ఏమేమి ఉన్నాయో అవి రాసింది ఇట్లా మెడికల్ క్యాంప్ ఉంది దాని దగ్గర డాక్టర్లు వస్తారు అని మాకు ఇన్ఫార్మ్ చేయాలి కదా ఎవరికి ఏ రిమాండ్ ప్రిజన్ కానీ ఏ జీవిత ఖైదీకి కానీ ఎవ్వరూ అది చేయలేదు అది గా కేవలం దస్తగిరి కోసము సృష్టించబడిన ఒక ప్రోగ్రామ్ మాత్రమే కాబట్టి వాళ్ళ ప్రోగ్రాం వచ్చినారు మాట్లాడుకునే సక్సెస్ అయినారు వాడు అది వినలేదు నేను ఆ రోజే జైలు అధికారులను కూడా ఉండే సబ్ జైలర్స్ వాళ్ళని కూడా నేను వాస్తవంగా నేను ఆ రోజే క్వశ్చన్ చేశాను దేవిరెడ్డి రెడ్డితో నాకు వ్యక్తిగత వైరం ఉంది అదే వివేకానందరెడ్డి కేసులో దస్తగిరి అప్రూవర్ అదే వివేకానంద రెడ్డి కేసులో ఎవరైతే వాంటెడ్ పర్సన్ అయి ముద్దాయిగా ఉండే అద్దాయి వాళ్ళ అబ్బాయిని మీరు ఎట్లా అలౌ చేస్తారు ఇది ఫ్యూచర్లో మీకు ప్రాబ్లం అవుతుందని కూడా ఆ రోజు చెప్పినా నేను చెప్పిన మాట కూడా వాళ్ళ ఛానల్ లైట్ తీసుకొని ఈ రోజు వాళ్ళు నిజంగా ఇబ్బంది పడే పరిస్థితి రైట్ మా థ్యాంక్ యూ